నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రవాసులు బతాకాలు పొందాలంటే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. ఎందుకంటే కార్యాలయాలు తక్కువగా ఉన్నారు, అలాగే ప్రవాసులు ఎక్కువగా ఉండడంతో అయితే ఆయా కేంద్రాలలో రద్దీ ఎక్కువగా ఉంది. దీని గురించి ఆలోచించిన Public Authority for Civil Information ప్రవాసుల కోసం కొత్త సేవా కేంద్రాలను ప్రారంభించినట్లు ప్రకటించింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం Kuwait Public Authority for Civil Information P A C I అడైలియా, కైఫాన్ మరియు వెస్ట్ అబ్దుల్లా ముబారక్ గవర్నమెంట్ మాలు ప్రాంతాలలో మేటా ప్లాట్ఫామ్ ద్వారా మీరు అపాయింట్మెంట్ పొంది ఆ తర్వాత మీరు ఆ యొక్క కేంద్రాలకు వెళితే ప్రవాసులను స్వీకరించడానికి కొత్త సేవా కేంద్రాలు సిద్ధంగా ఉన్నాయని చెప్పి, అలాగే ఈ యొక్క సేవా కేంద్రాలు ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు పనిచేస్తాయని చెప్పి Public Authority for Civil Information ప్రకటించింది. కాబట్టి కువైట్లోని అదైలియా, కైఫాన్ మరియు వెస్ట్ అబ్దుల్లా ఆల్ ముబారక్ ప్రాంతాలలో నివసిస్తూ ఉన్న ప్రవాసులు, అలాగే ఇక చుట్టుపక్క ప్రాంతాలలో నివసిస్తూ ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో కొత్త సేవా కేంద్రాల సర్వీసులను ఉపయోగించుకోవాలని చెప్పి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు Public Authority for Civil Information మీ యొక్క ఏరియాలలోనే, ఈ యొక్క మూడు ఏరియాలలోనే ప్రస్తుతానికి కొత్త సేవా కేంద్రాలను తెరిచింది. కాబట్టి మీరు బతాకాకు సంబంధించి ఎటువంటి సమస్య ఉన్నా, అలాగే కొత్తగా బతాకాకు అప్లై చేసుకోవాలన్నా సరే ఆయా కేంద్రాలకు వెళ్లి మీ యొక్క సమస్యలను పరిష్కరించుకోవచ్చని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులందరూ ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.